వింటర్ సీజన్ వచ్చేసింది, పొద్దున్నే లెగడానికి మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
హల్లెలూయా.
కానీ మగ్దలేన్ మరియా ఉదయకాలమే లేచి దేవుడి కోసం వెళ్ళి వెతికి సువార్త ప్రకటించడానికి ఎంతో వేగిరపడి వచ్చింది ఒక స్త్రీ. సో అలాంటిది మనం కూడా ఉదయకాలమే లేచి ఆరాధించుకోవడానికి మన దేవుణ్ణి, మనం సజీవులెక్కలో ఉన్నాం కాబట్టి నిజంగా మనస్ఫూర్తిగా దేవుణ్ణి రోషం కలిగి బ్రతికి ఆరాధిద్దామండి. అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం. నా నీతి సూర్యుడా నీకే స్తోత్రములు, పరిశుద్ధ నీకే వందనాలయ్యా. నాయనా మమ్మల్ని ఇచ్చినందుకు ప్రభా, మాకు ఈ దినాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలను చెప్దామండి అందరము. ఎన్నో భయంకరమైన దినాల్లో ఉన్నాం, అయినప్పటికీ కూడా మనల్ని ఇంత సజీవులకులో ఉంచి మన బిడ్డల్ని కాపాడుతూ, మన గృహాల్ని కాపాడుతూ, అనుదినము కూడా మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసయ్యకి చెప్దామండి. స్తోత్రం, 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 నీకే వందనాలయ్యా. రాజులకే రారాజువు తండ్రి, కృప చూపే దేవుడు యేసయ్యా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రాజులకే మహారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి.
1 2.
అందరూ చప్పట్లు కొడదామండి.
ఆమేన్. ఆరాధన. అందరూ హృదయపూర్వకంగా ఆరాధన చేద్దాం. మన కష్టాలు, మన బాధలు, మన చింతలన్నీ విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ఆరాధన చేద్దాం. అందరూ ఆరాధన, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభుని స్తుతించండి. మన హృదయాలన్నీ దేవుని వైపు కుమ్మరించండి. Praise the lord.
నా నీతి సూర్యుడా,
భూమి నేలు యేసయ్యా. ఆమేన్.
పోల్చలేను నీతో గనులైన వారిని.
మైకులు వాల్యూమ్ చేయండి అయ్యా, మైకులు వాల్యూమ్ పెట్టండి.
నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. రాజులకే మహారాజువు, కృప చూపే దేవుడవు, నజరేయుడా కాపాడే కాపరివి, నా నీతి సూర్యుడా, భువినేలు యేసయ్యా, సరిపోల్చలేను నీతో గనులైన వారిని. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృప వాక్యమే నన్ను వీడని అనుబంధమై. మనస్ఫూర్తిగా చెప్తామండి అందరం కూడా. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై. శ్రమలలో బహుశ్రమలలో ఆదరణ కలిగించెను. వాక్యమే కృపావాక్యమే నన్ను వీడని అనుబంధమై. నీ మాటలే జలధారలై సంతృప్తినిచ్చెను. నీ మాటలే ఔషధమై గాయములు కంటెను. నీ మాటే మధురం రాజులకే మహారాజువు, కృప చూపే దేవుడవు, నడిపించే నజరేయుడా, కాపాడే కాపరివి. మేలుకై సమస్తమును జరిగించుచున్నావు నీవు, ఏదియు కొదవ చేయకు నిన్ను ఆశ్రయించిన వారికి. మనం ఆశ్రయించిన మన దేవుడు దేంట్లో కూడా కొదువు ఉంచాడండి. అందరూ మనస్ఫూర్తిగా అడుగుదాము. అవునేస్యా, నిన్ను మాత్రమే ఆశ్రయిస్తున్నాము తండ్రి. సజీవుడా, నీకే స్తోత్రాలు.
సంతోషముగా ఆరాధిద్దామండి.
మేలుకై.